గోవు నుండి వచ్చేటటువంటి పంచగవ్యాల యొక్క పవిత్రత, ఘనత అందరికీ అందాలి అని గౌదర్బార్ అనేటటువంటి పేరుతో అందుబాటులోకి తీసుకు అన్నింటికన్నా ప్రధానంగా ప్రతిరోజు ధూపం, దీపం దేవుడి దగ్గర పెట్టడంతో పాటుగా పసుపు, కుంకుమ, కర్పూరం ఇలాంటి చందనం వాడతారు. ఇవన్నీ కూడా రసాయనాలతో కలుషితమైపోయినటువంటి ఈ రోజుల్లో రసాయన రహితంగా ఈ వస్తువులన్నింటినీ అనేకమైన మూలికలు ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి వాటితో కలిపి అందుబాటులోకి తీసుకుని వచ్చి అందరి ఆరోగ్యం తాను రక్షిస్తాను అని చెప్పి ఒక ప్రతిజ్ఞ చేసినటువంటి వారు శ్రీ పరిపూర్ణానంద సరస్వతి స్వామి. కనుక ఈ గౌ దర్బార్ ఉత్పత్తులని మనం ఉపయోగించుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. దేశం పట్ల, ధర్మం పట్ల మనకి ఉన్నటువంటి నిబద్ధతని ఒక్కసారి అందరికీ తెలియచెప్పుకుందాం.